రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 115 కోర్టుల్లో దాదాపు 50,000 మంది న్యాయవాదులు సేవలందిస్తూ ఉన్నారని, వారి ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రత్యేక భద్రత చట్టం తీసుకురావాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ డిమాండ్ చేశారు. మలక్పేట్ కళ్యాణ్ నగర్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ న్యాయవాదులకు పూర్తి స్థాయి ఆరోగ్య భద్రత అందడం లేదని, కార్పొరేట్ ఆసుపత్రిలో ఉచిత వైద్య సేవలు అమలు చేస్తేనే మేలు జరుగుతుందని తెలిపారు. హెల్త్ కార్డులు ఉన్నా పూర్తి స్థాయి చికిత్స అందుకోకపోవడంతో కొన్ని సందర్భాల్లో ఆస్తులు అమ్ముకుని వైద్యం చేయించుకునే పరిస్థితి వస్తుందని భాస్కర్ ఆవేదన వ్యక్తం చేశారు.
కలిసి ఉండాలని అడుగుతున్నా.
మీ ఇద్దరు పేరు చెప్తారా మీరు?
కొంచెం నార్మల్ మాట్లాడు.
మనీషా.
మనీష్ మేడం.
మనీషా మాధురి.
మాధురి. మనీషా మాధురి.
చాలామంది న్యాయవాదులకు హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డ్స్ ఇవ్వడం అనేది జరిగింది. హెల్త్ కార్డ్స్ పేరుతోటి కోట్ల రూపాయలు కడుతారు. ఆ కోట్ల రూపాయలు కట్టేటటువంటి హెల్త్ కార్డ్స్ కట్టేటటువంటి కోట్ల రూపాయలు దాని దానికి ఇంకా మ్యాచింగ్ గ్రాంట్ కానీ లేదు బార్ కౌన్సిల్ కొంత అమౌంట్ కలిపితే ఈ రాష్ట్రంలో ఒక మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేయొచ్చు. ఎవరికి ఏ రకమైనటువంటి వైద్యం అయినా న్యాయవాదులకు, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు, తల్లిదండ్రులు అందరూ కూడా చేయొచ్చు అనేటువంటిది ఒక ఆలోచన ఉంది. కొత్త బార్ కౌన్సిల్ ఏర్పాటు అయిన తర్వాత ఈ రాష్ట్రంలో న్యాయవాదులందరికీ వైద్యం చేయడం కోసం ఒక సపరేట్ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తాం. అందుకనే ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేసేది ఏంటంటే ఇమ్మీడియట్గా ఈ రాష్ట్రంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యం చేయడం కోసం న్యాయవాదుల కోసం ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను.
జిల్లాకే.
జిల్లా కేంద్రాలలో వాళ్ళు చేయించుకోగలుగుతారు. ఈ 10,000 20,000 రూపాయల పేరుతోటి ఒక డెలివరీకి 1,30,000 రూపాయల వైద్యం వేస్తున్నటువంటి పరిస్థితి ఎంపానల్ హాస్పిటల్స్. 20,000తోటి అయిపోయేటటువంటి వైద్యం ఒక హాస్పిటల్లో ఏదైనా ఒక డెలివరీ ఆ అడ్వకేట్ కానీ అడ్వకేట్ కానీ వైఫ్ కానీ డెలివరీ అయితే నామినల్గా అయిపోయేటటువంటి డబ్బు.